కార్యాలయంలో తహసీల్దార్ వారి యొక్క సర్వేరు కావచ్చు తహసీల్దార్ కావచ్చు వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరిస్తానటువంటి విధానం మీద ఈ రోజు తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు నిలయడం జరిగింది ఎందుకంటే కమలాపురం మండలంలో ఈ సర్వే చేసే ల్యాండ్ సర్వే చేసే విషయాలలో తహసీల్దార్ గారు ఆయన ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు ఉన్నారు ఈ కమలాపురం పొలానికి సంబంధించి కమలాపురంలో ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఒక వ్యక్తి అర్జీ ఇచ్చినాడు ఒక వ్యక్తి అర్జీ ఇస్తే దానిని దాదాపు ఎండార్స్మెంట్ దీని మీద ఎప్పుడు ఎండార్స్మెంట్ ఇచ్చాడు అంటే చూడండి ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు ఒక అర్జీ ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తే ఒకటి పది రెండు వేల ఇరవై ఐదులో ఒక ఎండార్స్మెంట్ ఇచ్చినాడు ఆయన అంటే దాదాపు పదకొండు నెలల తర్వాత ఒక అర్జీ మీద ఎండార్స్మెంట్ అంటే ఎన్ని రోజులు విచారణ చేసింటాడు అప్పుడు అర్థం దాదాపు పదకొండు నెలలు విచారణ చేసినాడు ఆయన విచారణ చేసి వాళ్ళు అర్జీలో ఏం పెట్టారు అర్జీలో ఒక కొన్ని సర్వే అర్జీలు అంటే వాళ్ళు మాకు సర్వేర్ గారు ఇచ్చినటువంటి నోటీసుకు సంబంధించి సర్వేయర్ లో కొన్ని సర్వే నెంబర్లు ఇచ్చారు సర్వేర్ గారు ఈ సర్వే నంబర్లు మా పలాని వ్యక్తికి సంబంధించినటువంటి మనం కొలితేస్తున్నాము అని మాకు నోటీస్ ఇచ్చాడు ఇందులో ఎవరైతే సర్వేకి అప్లై చేశాడో అతనికి ఉన్నటువంటి రైట్ కాకుండా మా వాళ్ళకు సంబంధించినటువంటి రైట్ సర్వే నెంబర్లు మా జనార్దన్ రెడ్డి గారు మా వెంకటేష్ గారు వీళ్ళకు సంబంధించినటువంటి సర్వేను భార్య సారమ్మ పేరుతో ల్యాండ్ ఉంది వీళ్ళు దళితులు వీళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ను వితౌట్ పట్టా ల్యాండ్ అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఏమాత్రం మాకు నోటిస్ నోటీస్ లేకుండా మా నాలెడ్జ్ లేకుండా సర్వే చేసి మాకు సంబంధించిన వ్యతిరేక వర్గీయులకు ఈ ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది అసలు ఒక ఎండార్స్మెంట్ ఎంఆర్ఓ గారు అఫీషియల్ గా తన యొక్క సంతకంతో చూడండి ఇక్కడ ఎంఆర్ఓ గారు ఇక్కడ కమలాపురం తహసీల్దార్ కమలాపురం పెట్టడం జరిగింది వితౌట్ నాలెడ్జ్ అఫ్ ది పట్టాధార్ ఏ విధంగా ఆయన నోట్ సర్వే కొల కొలత మాకు సంబంధించిన పట్టాలని అవతలకిస్తాడు దీని మీద పూర్తిగా ఎంఆర్ఓ గారు నిలదీయడం జరిగింది ఆఫీస్ కి వెళ్లి ఆయన ఫైల్స్ చూపించమంటే ఫైల్స్ లేవంటాడు సర్వే చూపించమంటే సర్వే రిపోర్ట్ లాగా ఇప్పుడు అవన్నీ మల్ల ఇస్తా తర్వాత ఇస్తా తర్వాత దాటి వేయడం తప్పితే ఒక ఎస్సీ కి సంబంధించిన భూమిని కాజేయడానికి మొత్తం ప్రణాళిక అల్లుకొని అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రోజు ఈ యొక్క ఈ ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా పూర్తి స్థాయిలో తమకు తమకు తాము చేసేదే న్యాయము అన్యాయం ఎవరికన్నా జరగని మాకు ఎవరైతే నాయకులు చెప్తారో మాకు అయితే రెగండేషన్ అదే నిజము అనేటువంటి ధోరణితో వీళ్ళు అవలంబిస్తా ఉన్నారు తహసీల్దార్ కూడా ఇప్పుడు హెచ్చరించవచ్చు ఇది అన్యాయం మీరు తప్పు చేశారు తప్పును కానీ సరిదిద్దుకోండి సప్పును కానీ సర్దిద్దుకోలేకపోతే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరించడం జరిగింది ఇప్పుడు ఏందండి ఇది ఇంత దారుణంగా అంటే పట్టాభూములు పట్టాభూముల్లో కూడా కొలత ఇచ్చేటప్పుడు ఇంకొకటి కూడా జరిగేట విషయం ఏంటంటే ఎవరైతే అర్జీదారుడు ఉన్నాడో ఈ అర్జీదారుడు పెట్టని సర్వే నెంబర్లు కూడా మాకు ఉన్నాయి ఆ సర్వే నెంబర్ కూడా కొలత సతనికి ఇవ్వడం జరిగింది పదకొండు వందల పన్నెండు సర్వే నెంబర్ కు సంబంధించి తహసీల్దార్ వారికి ఇచ్చిన అతని ఇచ్చిన అర్జీలలో గాని మాకు సర్వే వారు సర్వే వారు నోటీస్ ఇచ్చినటువంటి దీంట్లో గాని మాకు ఆ సర్వే నెంబర్ మెన్షన్ చేయలే అయినా కూడా మన తహసీల్దార్ ఎంతో అత్యుత్సాహం చూపించి ఆయన ఎందుకంటే పచ్చ చక్క వేసుకుని కూర్చోవాల ఎంత ఇక్కడ లేకపోతే కదా పచ్చదా కేసుకొని కూర్చున్న పరిస్థితులు ఉన్నాడు ఆయన ఆ సర్వే నెంబర్ కూడా కొలితేసి ఇచ్చినాడు వాళ్ళకి చూడండి ఆ సర్వే నెంబర్ కూడా ఇచ్చినాడు మరి ఎట్లా అంటే అర్జీదారుడు ఆడగా సర్వే నెంబర్లు కూడా ఇచ్చే పరిస్థితి ఈ రోజు ఏర్పడింది అధికారుల కంటే అంటే ఒక వైసీపీకి సంబంధించిన వ్యక్తిని ఇటువంటి అన్యాయాలు చేస్తా ఉంటే ఎవరైనా పార్టీలు పక్కన పెడదాం ఒక వ్యక్తికి సామాజిక పరంగా సమాజంలో పౌరునిగా అన్యాయం చేయిచ్చా అధికార అనేవాడు నీ అందరినీ సమాన హక్కులతో చూడాలి ఎవరికి రైట్ ఏమైనా కొలత అయ్యాలి ఆయన అంటాడు ఆయన అర్జీ ఇచ్చింటే అర్జీ మీద కొలత రాయించిన అంటాడు అంటే అర్జీ ఇచ్చినప్పుడు అర్జీలో ఉన్న సర్వే నెంబర్ల మీద నీకున్న అక్కని అడిగేటువంటి అధికారం లేదా తహసీల్దార్కు ఈ రోజు నేను కొంత సర్వే నెంబర్లు సర్వే మీద ఏమంటా కమలాపురం నియోజకవర్గంలో చేస్తాడా దానికి మధ్య అది అడిగితే మళ్ళీ పలకూడ నీళ్ళు ఉంటాడు ఆయన కాబట్టి ఇంత ఇంతటి దారుణమైన స్థితిలో కమలాపురంలో రెవెన్యూ వ్యవస్థ కొనసాగుతా ఉంది ఈ ఎంఆర్ఓ చేసేటువంటి అకృత్యాలు అన్యాయాలు రోజు రోజుకు ఆయన పడేదంతా పేదవాళ్ళ మీద పేదవాడు ఎవడైతే ఉంటాడో వాడి భూమిని ఎట్లా నాశనం చేయాలా వాడు ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఎవరైతే ఫోన్ చేసి చెప్తాడో వెంటనే వాళ్ళని సొత్తుగా ప్రవర్తించాలా అట్లాగా ఇటీవల ఇటీవల కమలాపురంలో నాలుగైదు ల్యాండ్ మీద తన మీద దళితులుగా ఉన్నటువంటి వ్యక్తుల మీద ఇబ్బంది పెడతా వచ్చినాడు చాలా దారుణమైన పరిస్థితి దాన్ని దిగజారిపోతా ఉన్నాడు రోజు రోజుకు అంటే ఒక సీనియర్ మోస్ట్ తహసీల్దార్ వ్యక్తి ఈ విధంగా ఎందుకు చేసి అడగడానికి ఎప్పుడు వచ్చినాం మేము చెప్పాం ఒక ఎస్సీ కి సంబంధించిన భూమిని ఒక అధికారి ఇతరులతో కలిసి కొల్లీ చేయడానికి ప్రయత్నం చేసి ఎటువంటి శిక్ష ఉంటుందో చట్ట ప్రకారము ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేసి జరిగింది ఇప్పుడు ఆయనగాన తాను చేసిన తప్పును సరిదిద్దుకొని దాన్ని వెంటనే ఎండార్స్మెంట్ విరమించుకోలేకపోతే జరిగేటువంటి పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయి చట్ట ప్రకారం రూల్ ప్రకారం ఏవైతే ఉంటదో ఆ రూల్ ప్రకారం వెళ్ళి ఆ కమ్మన్స్ అనేటువంటి ఎవరైతే దీనికి బాధ్యులు వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటే జరుగుతుందని తెలియజేసుకుంటున్నా